రాష్ట్రంలో క్రాస్బో క్రీడలను ప్రోత్సహించాలని సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ పేర్కొన్నారు. జాతీయ స్థాయిలో జరిగిన క్రాస్బో షూటింగ్ ఛాంపియన్షిప్ పోటీలో
హైదరాబాద్కు చెందిన ఎం lakshmi chaitanya స్వర్ణ పతకం, భువనేశ్వరి రజత పతకాలను సాధించడం సంతోషకరంగా ఉందన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్చరీ, రైఫిల్ షూటింగ్ కలిసినట్లుగా ఉండే క్రాస్ బో క్రీడలకు ఇప్పుడిప్పుడే ఆదరణ లభిస్తుందన్నారు. సీఎం కేసీఆర్, మంత్రి కేటీఆర్, మంత్రి శ్రీనివాస్ గౌడ్ రాష్ట్రంలో ఈ క్రీడలను ప్రోత్సహించడంతో పాటు జాతీయ స్థాయి పోటీలు నిర్వహించడానికి తోడ్పడాలని కోరారు. ఈ క్రీడలను ప్రోత్సహించడానికి లక్ష్మీ చైతన్యకు ఆథరైజేషన్ ఇవ్వడం సంతోషకరంగా ఉందన్నారు. మానసిక ఉల్లాసానికి, ఏం ప్రాక్టీస్ కి ఈ క్రీడలు ఎంతో తోడ్పడతాయన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ఉపాధ్యక్షుడు కూనదొడ్డి ఇర్మియా తదితరులు పాల్గొన్నారు.
మీరు నా చేతుల్లో చూస్తున్న దాన్ని క్రాస్ బో అంటారు. యాక్చువల్గా మనకు ఆర్చరీ తెలుసు, తర్వాత వచ్చేసి ఈ రైఫిల్ షూటింగ్, పిస్టల్ షూటింగ్ ఇవి తెలుసు. కానీ ఇందులో ఈ రెండింటి కాంబినేషన్. సో ఈ మెకానిజం చూస్తే మీరు యారో తీసుకొని దీని ద్వారా మనం షూట్ చేయవచ్చు. ఇలా ఉంటాయి యారోస్. సో దీన్ని యాక్చువల్గా ఇందులో పెట్టి మనం షూట్ చేయొచ్చు. సెవెంటీ మీటర్స్ దాకా వెళ్తుంది క్రాస్ బో అన్నది. తర్వాత చైనాలోను మరియు యూరోప్లోనూ ఇది ఆల్మోస్ట్ సిక్స్త్ సెంచరీలోనే ఈ ఇన్స్ట్రుమెంట్ ఏదైతే ఉందో దీన్ని ఉపయోగించారు. యాక్చువల్గా మీరు చైనాకు వెళితే సిక్స్త్ సెంచరీ బీసీ బీసీలో కూడా వాళ్ళు వాడారు. సో ఇటువంటి కాంబినేషన్ మనం భారతదేశంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ క్రాస్ బో ఛాంపియన్షిప్స్ కూడా జరుగుతున్నాయి, వరల్డ్ లెవెల్లో జరుగుతాయి. తర్వాత భారతదేశంలో కూడా నేషనల్ ఛాంపియన్షిప్స్ కూడా జరుగుతాయి. కాబట్టి ఇది ఒక ఆర్చరీ అని మనం చూసింటాం. ఆర్చరీ అన్నది ఈవెన్ ఒలింపిక్స్లో కూడా ఆర్చరీ అన్నది ఉంది. ఈ క్రాస్ బో అన్నది కూడా ఆర్చరీ, దీన్ని ఆర్చరీ సెక్షన్లోకే వస్తుంది కానీ ఇంకా ఒలింపిక్స్లో ఎంటర్ అవ్వదు. కాబట్టి ఇటువంటి వాట్లను మన స్కూల్స్లోనూ కాలేజెస్లోనూ ప్రమోట్ చేయడానికి ఇక్కడ ఉన్న lakshmi chaitanya గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ ఈ సంవత్సరం మన నేషనల్స్ ఏవైతే జరిగాయో అందులో తను ఛాంపియన్గా నిలిచారు. తర్వాత అదేవిధంగా మాతో ఉన్న భువన భువన తని తనకు సెకండ్ లెవెల్లో నిలిచారు, విన్నర్స్ అండ్ రన్నర్స్ అప్. కాబట్టి మొట్టమొదటిసారిగా నేను lakshmi chaitanya గారికి, భువన గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ స్పోర్ట్ అన్నది ప్రజల్లో తీసుకెళ్లడం చాలా అవసరం. ముఖ్యంగా అనేక ఇన్స్టిట్యూట్స్ మన దగ్గర ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. వీటిలలో కూడా ఈ స్పోర్ట్స్ని ఇంట్రడ్యూస్ చేసి తర్వాత మొత్తం మన సౌత్ ఇండియా ఇంకొక ఏడు స్టేట్స్లో ఈ స్పోర్ట్స్ను ప్రమోట్ చేయడానికి lakshmi chaitanya గారికి యాక్చువల్గా ఆథరైజ్ చేయడం జరిగింది. ఆవిడ ఈ స్పోర్ట్ని స్కూల్స్, కాలేజెస్లో తీసుకువెళుతూ దీని యొక్క ఉపయోగాన్ని, తర్వాత దీని యొక్క గొప్పదనాన్ని వివరిస్తూ వారు ఈ త్వరలో ఇక్కడ మనమే నేషనల్ ఛాంపియన్షిప్ కూడా ఇక్కడే ఈ సంవత్సరం మనం telangana లో పెట్టాలన్న ఒక సంకల్పనతో ఆవిడ ఉన్నారు. కాబట్టి మనకు ఉన్న ఇక్కడ స్పోర్ట్స్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు, ఆయన కూడా స్వతంగా స్పోర్ట్స్ మ్యాన్ కాబట్టి ఆయన కూడా, తర్వాత కేటీఆర్ గారు, తర్వాత ముఖ్యమంత్రి గారు, వీరందరూ కూడా సహకరించి దీన్ని ఈ అసోసియేషన్ మన telangana లో పెట్టి తర్వాత నేషనల్స్ అన్నవి కూడా మన telangana లో పెట్టాల్సిన అవసరం ఎంతైతే ఉంది. దానికోసం మా జాయిన్ ఫర్ డెవలప్మెంట్ ఫౌండేషన్ కూడా వీరితో పాటు కలిసి పనిచేయడానికి మా సంసిద్ధతను వ్యక్తం చేశాం. So let us promote sports, ఎందుకంటే స్పోర్ట్స్ అన్నది స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ తీసుకొచ్చి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.